హాయ్ అండి అందరికీ. వీడియో వచ్చేసి ఏంటంటే ఇదిగోండి కనిపిస్తున్నాయి కదా ఈ శారీస్ అండి. ఈ ఒక తెనాలి నుంచి ఒక ఆవిడ పంపిందనమాట కుట్టమని. ఈ లంగాను జాకెట్ కుట్టమన్నారు. ఇవి ఇదిగోండి అదొకటి కదా, ఇది రెండోదండి. ఇవి ఏంటంటే పైట చెంగులు కరెక్ట్ పింక్ వచ్చినాయి అండి. ఇది ఇది రెండోది అనమాట. ఇది రెండోది చాలా బాగా కుదిరినాయండి. అసలు ఈ వీడియో తీద్దామంటే అవ్వలేదండి, అర్జెంట్ కదా, పండగ టైం కదా. ఇది మూడో చీర అండి. అసలు చాలా చాలా బాగున్నాయి అనమాట శారీస్. లంగావాణికి చాలా బాగుంటాయి. లంగావాణి కుట్టించుకున్నాయి అనమాట. వాణిలు సపరేట్గా తీసుకుంటానన్నారు. ఇది మూడు కదండి, ఇది నాలుగో శారీ. పెద్ద అంచులు వచ్చి తక్కువ రేటు పడినాయి అంటండి. చాలా బాగున్నాయి శారీస్ మాత్రం. ఇది నాలుగోదండి. చూసారా, ఇవన్నీ నేను లంగా జాకెట్లు కుట్టానండి. వీడియో తీత్తా కావలేదండి. ఇది ఐదోది అనమాట. ఇది కూడా చాలా బాగా కుదిరింది. ఇదైతే వాణి కూడా వచ్చేసిందండి ఈ చీరకి. ఇది ఆరు మీటర్లు వచ్చింది. చిన్న పాప ఉందంట. ఇదిగోండి చూసారా ఎంత బాగా కుదిరినాయి అంటే లంగా జాకెట్లు చాలా చాలా బాగా కుదిరినాయి అండి. అంటే వీడియో అంటే తీర్థ కావలేదండి, దసరా కదా నాకు, అందుకని కొంచెం వీడియోలు తీర్థం కుదరలేదండి. అందుకని మీకు చూపిస్తాను. చూసారా, తెనాలి నుంచి పంపిందండి ఒక ఆవిడ. ఇంకోండి లంగా జాకెట్, హాఫ్ జాకెట్ అండి. లంగాలేమో కొంచెం తాడేసుకునేటట్టు, ఎలాస్టిక్ పెడతానంటే వద్దన్నారు, ఎందుకంటే ఇలాగే బాగుంటాయని. ఇంకోండి హ్యాంగర్స్, నిన్న హ్యాంగర్స్ పెట్టాను కదండి, వీటిని అనండి వీడియో తీసి. ఇది వచ్చి రెండోదండి. చూసారా ఎంత బాగా కుదిరినాయి అంటే అంత బాగా కుదిరినాయి అండి. అసలు లంగాలు చాలా చాలా బాగున్నాయి. డిజైన్స్ కూడా అదిరిపోయింది అసలు. హెవీ పెద్దగా బార్డర్ వచ్చేపాటికి లంగావాణికి అనేది చాలా బాగా కుదిరినాయి అండి అసలు. ఇదిగోండి దాని మీద బ్లౌజ్ అనమాట. ఇది చిన్న చిన్న మోడల్స్ పెట్టేసి చిన్న కుచ్చెట్టు కుట్టేసాను అనమాట నేను. చూసారా ఎంత బా బాగా వచ్చినాయో అసలు హ్యాండ్స్. ఇది మూడోదండి. అన్నీ కూడా చాలా బాగా కుదిరినాయండి. అంచులు బాగున్నాయండి శారీస్. ఈ రోలింగ్ చైర్ టైప్లో ఉన్నాయండి కొంచెం దగ్గర దగ్గరగా, కానీ చూస్తాక మాత్రం చాలా బాగున్నాయి అనమాట. తక్కువే పడినాయి అంటండి. దీని బ్లౌజ్ అనమాట ఇది. మీకు కూడా నచ్చితే ఒక లైక్ అనేది చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ALA AMMULUTHO channel చూడండి. ఇది నాలుగోది, ఐదోదండి, నాలుగోది. చూసారా అంత బాగా కుదిరినాయి అనమాట. అసలు చాలా చాలా బాగా కుదిరినాయి. దీన్ని మోడల్ నెక్ పెట్టాను చిన్న, అంటే అన్నీ ఒక్కొక్క బ్లౌజ్కి ఒక్కొక్క మోడల్ నెక్ అనేది పెట్టానండి. పైపింగ్ వేద్దామంటే వద్దన్నారు. ఇదైతే ఇంకా హైలైట్ అండి. దీనికి ఎల్లో చున్నీ అయితే ఇక సూపర్ అండి అసలు. చాలా చాలా బాగుంది. ఇది పెద్ద చీర అండి, చాలా బాగా కుదిరింది అనమాట అసలు. సూపర్ ఉంది. ఇది దాని బ్లౌజ్ అనమాట. మీకు నచ్చితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోలు పెడతా ఉంటా. సరేనా ఫ్రెండ్స్, బాయ్ అండి.